Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ఉద్యోగ విరమణ వయస్సు పెంపు సరికాదంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. లక్షల మంది నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టడమే, ఆ ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకోవాలి, లేకుంటే ప్రభుత్వానికి కాంగ్రెస్కు భారీ నష్టం తథ్యం, జాతీయ O B C intellectual forum chairman Ramakrishna అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి అయితే ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై మూడు సంవత్సరాలకు పెంచడం రాష్ట్ర ప్రభుత్వానికి శ్రేయస్కరం కాదని, దీనివల్ల ప్రభుత్వంతో పాటు కాంగ్రెస్ పార్టీకి తీరని నష్టం వాటిల్లుతుందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. ఉద్యోగ విరమణ వయస్సు పెంచడం అంటే లక్షల మంది నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టడమేనంటూ స్పష్టం చేయడం జరిగింది. ప్రభుత్వానికి ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని డిమాండ్లు వచ్చినప్పటికీ ఈ ప్రతిపాదనను వెంటనే విరమించుకోవాలంటూ వారైతే విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ మేరకు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి అయితే వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులతో పాటు విద్యార్థులు పెద్ద ఎత్తున ఉద్యమించే అవకాశాలు కూడా ఉన్నాయంటూ వారైతే స్పష్టం చేయడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో నిరుద్యోగులే కీలక పాత్ర పోషించారంటూ జాబ్ క్యాలెండర్ కోసం వారు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారంటూ వారైతే పేర్కొనడం జరిగింది. నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లకుండా వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా విడుదల చేయాలంటూ వారు డిమాండ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్లు విడుదల కాకపోవడంతో ఇప్పటికే ఎంతోమంది నిరుద్యోగులు ఎంతో ఇబ్బంది పాలవుతున్నారంటూ పేర్కొనడం జరిగింది. ఇప్పటికైనా ఉద్యోగ నోటిఫికేషన్ వెలువరించకపోతే రాష్ట్రంలో నిరుద్యోగులు సంఘ విద్రోహ శక్తులుగా మారే అవకాశం ఉందంటూ కూడా వారు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి ఉద్యోగ విరమణ వయసు అయితే ఉపసంహరించుకోవాలి. సో ఇది కనుక అమల్లోకి తీసుకొస్తే నిరుద్యోగులు అయితే ఉద్యమాలు చేయడానికి అవకాశం ఉంది. సో ప్రభుత్వం పడిపోవడం కూడా ఎలాంటి సందేహం లేదని చెప్పి అనుకోవచ్చు మనమైతే. అదేవిధంగా మనం వార్త తీసుకుంటే పదవీ విరమణ వయస్సు పెంపుపై ప్రభుత్వ పరిశీలనలో మూడు ప్రతిపాదనలు అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకూడదు, ఉద్యోగులకు మేలు జరగాలి, ఈ విధంగా ప్రభుత్వ యోచన అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచితే నిరుద్యోగులకు, రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగులకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం అనేక ప్రణాళికలు రూపొందిస్తున్నట్టుగా మనకు తెలపడం జరిగింది. అందులో భాగంగా పలువురు ఆర్థిక నిపుణులు, ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చిస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం పదవీ విరమణ వయస్సు పెంచితే ఎంతవరకు పెంచాలి అన్న దానిపై క్లారిటీ రాకుండా దీనిపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇలా పలు రకాలుగా ప్రతిపాదనలు అయితే ప్రభుత్వానికి కొందరు రిటైర్డ్ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల నాయకులు ఇచ్చినట్టుగా సమాచారం. మొదటి ప్రతిపాదనలో నచ్చిన వారు అంటే రిటైర్మెంట్ వయసు పెంచినప్పుడు ఇందులో నచ్చిన వారు మాత్రమే కొనసాగవచ్చు, మిగతా వారు రిటైర్మెంట్ తీసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. రెండవ ప్రతిపాదన చూసుకుంటే బాండ్లు ఇవ్వాలంటూ పేర్కొనడం జరిగింది. సో సంవత్సరానికి పది లక్షల చొప్పున ఐదు సంవత్సరాలకు యాభై లక్షలకు బాండ్లు అయితే ఇవ్వడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది కూడా నచ్చకపోతే మరొక ప్రతిపాదన తీసుకొద్దామంటూ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో మరి ఏదేమైనప్పటికీ ప్రభుత్వం అయితే పదవి విరమణ వయసు పెంచితే కొంత నిరుద్యోగులకైతే అన్యాయం జరిగే అవకాశం ఉంది. ఇది కనుక అమల్లోకి వస్తే కొంచెం ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. పదవి విరమణ వయసు అయితే అమల్లోకి రాదు. తీసుకొస్తే మాత్రం ప్రభుత్వం పడిపోతుందంటానికి ఎలాంటి సందేహం లేదని చెప్పి అనుకోవచ్చు. నిరుద్యోగుల వల్లనే ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడింది. నిరుద్యోగుల కారణంగానే ప్రస్తుత ప్రభుత్వం కొట్టుకుపోయే అవకాశం కూడా ఉందంటూ మనమైతే పేర్కొనవచ్చు. సో నైంటీ నైన్ పర్సెంట్ అయితే పదవీ విరమణ వయసు అమల్లోకి తీసుకొచ్చే అవకాశం అయితే లేదని చెప్పుకోవచ్చు. సో దీని గురించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పీజీ వన్ టైం పరీక్షల షెడ్యూల్ విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. ఓయూ పీజీ కోర్సులో వన్ టైం ఛాన్స్ బ్యాక్లాగ్ పరీక్షల షెడ్యూల్ను విడుదల చేయడం జరిగింది. ఓయూ క్యాంపస్తో పాటు ఇతర కాలేజీలో రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది విద్యా సంవత్సరాల వరకు చదివి ఫెయిల్ అయిన విద్యార్థులు పరీక్షలు రాసుకునేందుకు వన్ టైం ఛాన్స్ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. M A, MCom, M S C, B C J, M C J, library science తదితర పీజీ కోర్సుల రెండవ, నాలుగవ సెమిస్టర్ పరీక్షలను ఫిబ్రవరి ఐదు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మరింత సమాచారం అయితే Osmania dot A C dot in official వెబ్సైట్లో చూసుకోవచ్చు. అదేవిధంగా Directorate of Admissions Osmania University నుంచి పిహెచ్డి ఎంట్రన్స్ టెస్ట్కు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి పీజీలో యాభై ఐదు శాతం మార్కులతో ఉత్తీర్ణులైన వారు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా S C, S T, B C, P W D, E W S candidates అయితే యాభై శాతం మార్కులు వచ్చిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై మూడు వరకు ఉంది. రెండు వేల రూపాయల ఫైన్ తోటి అయితే మార్చి ఐదు వరకు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎవరైతే పిహెచ్డి చేయాలనుకుంటారో వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన మరింత వివరాలు అయితే Osmania dot A C dot in official వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బీటెక్తో ఆర్మీలోకి అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. పద్దెనిమిది లక్షల వార్షిక వేతనం అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ పట్టభద్రులకు భారత సైన్యం ఆహ్వానం పలుకుతోంది. షార్ట్ సర్వీస్ కమిషన్ ఎస్ఎస్సి విధానంలో మూడు వందల డెబ్బై తొమ్మిది టెక్ పోస్టులకు ప్రకటన అయితే విడుదల చేసింది. పెళ్లి కాని పురుషులు, మహిళలు వీటికి పోటీ పడవచ్చు. ఇంటర్వ్యూతో నియామకాలు ఉంటాయి. శిక్షణ అనంతరం పీజీ డిప్లొమా అందుకుని లెఫ్టినెంట్ హోదాతో ఉద్యోగంలో చేరిపోవచ్చు అంటూ వార్త అయితే జరిగింది. ఎవరైతే బీటెక్లో మంచి స్కోరు సాధించుంటారో వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి ఓన్లీ ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది, ఎగ్జామ్ ఉండదు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఐదు వరకు ఉంది. మరింత సమాచారం అయితే join Indian army dot N I C dot ఇన్లో check చేసుకోవచ్చు. సో ఇదైతే మనకు లెఫ్టినెంట్ హోదాలో పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే మంచి క్యాడర్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అగ్నివీర్కు దరఖాస్తుల ఆహ్వానం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అగ్నివీర్ వాయు ఉద్యోగాల్లో చేరాలని ఆసక్తి ఉన్న వారి నుంచి ద అధికారులు అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. పదవ తరగతి విద్యార్హత అంటూ పేర్కొనడం జరిగింది. యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణులైన వారు ఈ ఉద్యోగాలు చేయడానికి అర్హులు. దరఖాస్తుకు సంబంధించి ఈ నెల ఏడవ తేదీనే ప్రారంభమైంది. జనవరి ఇరవై ఏడవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు.
మరింత సమాచారం కోసం అయితే అగ్నిపథ్ వాయు డాట్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే అగ్నివీర్కు మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుకుని ఉంటారో వారైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఇతర రంగాల వారికి వీసీలుగా ఛాన్స్ అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. వర్సిటీలో రిక్రూట్మెంట్స్కు న్యూ గైడ్లైన్స్, కొత్తగా academic performance indicator, effective research output ప్రమాణాలకు ప్రాధాన్యత, ముసాయిదా విడుదల చేసిన యూజీసీ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. వచ్చే నెల ఐదు వరకు అభిప్రాయాల సేకరణ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ ఉంటారో వారికి సంబంధించి దీనికి సంబంధించి ఏదైనా మీకు అభిప్రాయం ఉంటే యూజీసీ అఫీషియల్ వెబ్సైట్లో మీరు దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయొచ్చు. దానికి సంబంధించి మనకు వచ్చే నెల ఐదో తేదీ వరకు అభిప్రాయాల సేకరణకు అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. సో మరి విద్యారంగానికి సంబంధించిన వారు కాకుండా పారిశ్రామిక రంగంలో ఒక స్థాయికి వచ్చిన వారిని, అదేవిధంగా నైపుణ్యాలను పరిగణలోకి తీసుకుని వారిని కూడా వీసీలుగా నియమించే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. దీనిపైన మీ యొక్క అభిప్రాయాలను వ్యక్తపరచవచ్చు అంటూ యూజీసీ అయితే గైడ్లైన్స్ విడుదల చేయడం జరిగింది. దీనికి ఫిబ్రవరి ఐదో తేదీ వరకు అవకాశం ఉంది. సో మీకు ఏదైనా సలహాలు సందేహాలు ఉంటే మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంటర్ స్టూడెంట్లకు మిడ్ డే మీల్స్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. గవర్నమెంట్ కాలేజీలో వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి అమలుకు సర్కారు చర్యలంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని సర్కారు జూనియర్ కాలేజీలో చదివే విద్యార్థులకు మిడ్ డే మీల్స్ పెట్టాలంటూ ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ స్కీమ్ను వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలంటూ డిసైడ్ కూడా అవ్వడం జరిగింది. సర్కారు పెద్దల ఆదేశాలతో ఇంటర్మీడియట్ కమిషనరేట్ అధికారులు ఇందుకోసం ప్రతిపాదనలు రెడీ చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తం నాలుగు వందల అరవై ఐదు సర్కారు జూనియర్ కాలేజీలు ఉండగా వీటిలో ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల మంది వరకు చదువుతున్నారు. వీరికైతే మిడ్ డే మీల్స్ పెట్టడంతో సో గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే ఇది ఎంతో కొంత ఉపయుక్తంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో అమల్లోకి వస్తుంది. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే ఇంజనీరింగ్ సిలబస్లో సమూల మార్పులు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలుకు సన్నాహకాలు, విద్యా సంస్థలు పరిశ్రమల అనుసంధానానికి కార్యాచరణ అంటూ ఇవ్వడం జరిగింది. సో విద్యా సంస్థలు పరిశ్రమల అనుసంధానంతో ఉపాధి అవకాశాలు అయితే భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ పట్టభద్రులకు స్కిల్స్ నైపుణ్యం అనేది లేకపోవడంతో బయటకు వస్తున్న విద్యార్థులలో పది శాతం మందికి మాత్రమే ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి. సో పరిశ్రమలు విద్యా సంస్థల అనుసంధానంతో ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. ఇదైతే మంచి విధానం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కెనరా బ్యాంక్లో అరవై స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై నాలుగు వరకు ఉంది. దీనికి వేతనం చూసుకుంటే ఏడాదికి పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల ప్యాకేజ్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు దీనికి సంబంధించి మరింత సమాచారం అయితే Canara bank dot com official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆర్ఆర్బీలో ఒక వెయ్యి ముప్పై ఆరు మినిస్ట్రియల్ ఐసోలేటెడ్ కేటగిరీ పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. దీంట్లో మనకు musical teacher, primary railway teacher, librarian, assistant teacher, laboratory assistant school, అదేవిధంగా ల్యాబ్ అసిస్టెంటు, చాలా రకాల పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు దీనికి సంబంధించి R R B apply dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఆరో తేదీ వరకు ఉంది.
అదేవిధంగా బీఈ న్యూఢిల్లీలో పదహారు సీనియర్ సెక్టర్ ఎక్స్పర్ట్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. మరింత సమాచారం అయితే మనకు B E India dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఐఐటిలో పదహారు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై నాలుగు వరకు ఉంది. అదేవిధంగా ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా నూట యాభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు ఐఐబిఎఫ్ ఫారెక్స్లో సర్టిఫికెట్ ఉండాలంటూ పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై మూడు వరకు ఉంది. అదేవిధంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా పదకొండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో సివిల్ మరియు ఎలక్ట్రికల్ సంబంధించి విభాగాలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై వరకు ఉంది. వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఒకసారి చెక్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి సైట్కి వచ్చే నోటిఫికేషన్ కూడా మీరు ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోవాలి. వీటికి సంబంధించిన ఇంటర్వ్యూలు కానీ ఎగ్జామ్స్ కానీ రాసే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన అప్డేట్ సమాచారం అయితే మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.